మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరడ గ్రామ పరిధిలోని శ్రీ రామాలయం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లడ్డు వేలం పాటలో చక్రధర్ రెడ్డి 82,000కు లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి లడ్డు నాకే దక్కడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, ఇక ముందు కూడా ఆ భగవంతుని సహకారంతో మరి ముందు సంవత్సరాలకు లడ్డును నేనే కైవసం చేసుకోగలనని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో president Venkatreddy, vice president Lakshmaiah, Rambabu, general secretary Nageswararao, joint secretary Narsireddy, Chandramouli, treasurer Subhash Chandrabose, executive members Narayanarao, Satyam, Mallesh, Rajender, Somaraju, Bharat Kumar, Srinivas, రాఘవులు, adviser Venkatrao మరియు పెద్ద ఎత్తున మహిళలు, యువతి యువకులు పాల్గొన్నారు.
కమిటీ సభ్యులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి.
డివిజన్ హలో,
అందరు ఆర్గనైజేషన్ బాగా చేశారు.
ఏడికి వచ్చినావు?
గడిచిన 3 సంవత్సరాల నుంచి లడ్డు వేలాన్ని నేనే దక్కించుకోవడం జరుగుతుంది. నాకు ఇది వరంగా నేను భావిస్తా ఉన్నాను.
కొర్రలో రోడ్డు దిగిందా?
Thank you for all the thing.
చక్కగా వాయిస్ దాటు Phone చేయి.
అంటే 3 సార్లు తీసుకోవడానికి కారణం
ఆ లెఫ్ట్ సైడ్లో వాయిస్
అంటే మాకు
మేము
ఉంటుంది, లైన్లో అట్లనే ఫోన్ జేబులో
సెంటిమెంట్ అండి.
యాక్చువల్లీ మేము చానా రాదు అనుకున్నది మాకు దక్కింది.
పెట్టుకొని రా అని చెప్పి.
సో, మేము 3 ఇయర్స్ కంటిన్యూయస్‌గా తీసుకుంటామని మొక్కుకున్నాం.
అంటే ఈసారి పోటీగా ఉందా మేడం? మరి లడ్డు పోటీ బాగానే ఉందా?
పోటీ ఉంది.
దక్కించుకున్నాం. అంటే మాకు చానా కలిసొచ్చింది లడ్డు ఒక విధంగా.
ఈసారి మూడో దాన్ని కూడా మేము
ఓకే.
ఎవ్రీ ఇయర్ మేము ఒక ప్రాపర్టీ కొనడం, లేకపోతే లైక్ మాకు ఫైనాన్షియల్‌గా మంచి గెయిన్స్ రావడం చాలా మంచి జరిగింది.
ఇందాకనే కమిటీ సభ్యులు అంటారు పోస్టర్ అట్లనే ఉంచుతాం మార్చాము అని.
మార్చరు అని కాదు,
ఇక దా,
ఇంకా దేవుడు
మళ్ళీ ఇంకో కొత్త పోస్టర్ వేస్తారు సేమ్ అదే
హాఫ్
సహకరిస్తే ఎవ్రీ ఇయర్ మేము
కంటిన్యూషన్ చేస్తారు.
కిలోమీటర్ రా అని చెప్పి.
కొనడానికే ప్రయత్నిస్తాం.
3 కాకపోతే 30 సంవత్సరాలు కంటిన్యూ చేసేది, ప్రాబ్లం లేదు.
నా పేరు కామ లక్ష్మయ్య, రామాలయం కాలనీ, చౌదరిగూడ గ్రామ పంచాయతీ. మేము 2001 నుంచి ఒక కమిటీ ఏర్పరచుకొని ఫస్ట్ ప్రెసిడెంట్గా వెంకట్రావు గారు, సెకండ్ ప్రెసిడెంట్గా వెంకటరెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్గా లక్ష్మయ్య, అలా 11 మంది ఒక గ్రూప్గా ఏర్పడ్డాము. 2021లో మొట్టమొదటిసారిగా మనం రామాలయం కాలనీలో వినాయకుడిని తీసుకొచ్చి నవరాత్రులు జరిపించుకున్నాము. మొదటిసారి లడ్డూ వేలంలో ఒక భక్తుడు పాట పాడి అతని అబ్బాయి ఆస్ట్రేలియా పోయాడు. రెండోసారి మళ్ళీ భక్తుడు పాట పాడిండు, అతని అబ్బాయి అమెరికా వెళ్ళాడు. గత 2 సంవత్సరాలు అయిపోగా మిగతా 3 సంవత్సరాలు చక్రధర్ రెడ్డి గారు అని ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, రియల్ ఎస్టేట్ అతను లడ్డు వేలం తీసుకొని దినదినాభివృద్ధి చెందుతున్న ఇప్పుడే జస్ట్ సభాముఖంగా చెప్పినాడు. మా రామాలయ కాలనీలో వెలిసిన గణపతి చాలా నిష్టగా ప్రతిష్టగా 11 మంది భక్తులు అందరూ కలిసి కాలనీ మొత్తం కమిటీ సభ్యులు అందరూ కలిసి నిష్టగా మనం పూజించుకుంటున్నాము.
కాలనీ మొత్తం.
మాకు మా మహిళా మండలి కూడా అందరు చెప్తున్నారు, చాలా చాలా దైవగల భక్తుడు అని, మహిమగల భక్తుడు అని.
మహిమగల.
నెక్స్ట్ టైం కూడా ఇలానే మేము కంటిన్యూగా ఉన్నన్ని రోజులు, మన తరతరాలు ఉన్నన్ని రోజులుగా దీన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై. మేము గత 5 సంవత్సరాల నుంచి గణేషుని పెట్టుకుంటున్నాము శ్రీ రామాలయం కాలనీలో. గత 5 సంవత్సరాల నుంచి మేము 3 సంవత్సరాలు రామాలయం చర్చ్ దగ్గర వినాయకుడిని నిలుపుకున్నాము. దాని తర్వాత ఈ 2 సంవత్సరాలు శ్రీ రామాలయం కమిటీ హాల్ నిర్ణయించుకున్నాము. దాని తర్వాత మేము ఈ కమిటీ హాల్ నుంచి 2 సంవత్సరాల నుంచి ఈ కమిటీ హాల్లోనే మేము పూజలు జరుపుకుంటున్నాము. మేము మా కమిటీ సభ్యులు, మా మహిళా అధ్యక్షురాలు వాళ్ళందరూ కలిసి ఉత్సాహంగా అందరూ విజయంగా పండుగ జరుపుకుంటున్నాము.
2 వెంచర్లు ఉన్నాయి. 2 వెంచర్లో కమిటీ హాలు కానీ పార్క్ స్థలం కానీ కేటాయించలేదు. మన గత సర్పంచ్ రాములు గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీని నిర్మించుకున్నాము. అతను చాలా సహకరించాడు ఈ షెడ్ వేయడానికి, స్థలం ఇప్పియడానికి. దీనికి ఇంకా ఒక రూపంగా మాకు దీనికి ఒక కరెంటు బిల్లు ఇప్పించాలని, ఇంకోటి దీనికి ఒక ఇంటి నెంబర్ ఇప్పిస్తే ఇది శాశ్వతంగా అతని పేరు మీద ప్లస్ రామాలయం కమిటీ పేరు మీద తరతరాలు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మాజీ సర్పంచ్ ఎలాగైతే సహకరించాడో నెక్స్ట్ కూడా దీనికి ఒక ఇంటి నెంబర్ రావాలని మేము అందరం కోరుకుంటాం. మన కమిటీ కాలనీ తరపు నుంచి కోరుకుంటున్నాం.
ఇటు శ్రీరామ
ప్రస్తుతానికి గత 5 సంవత్సరాల నుంచి అండి ప్రతిసారి 3 సంవత్సరాలు ప్లాట్లలో పెడతాము వినాయక చవితి. తర్వాత మనకు ఓన్ సొంతం కావాలన్న నిర్ణయంతో రాములు గౌడ్ గారు కలిస్తే అతను రెండిండ్ల మధ్యలో పార్క్ స్థలాలు వేరే వాళ్ళు కబ్జా చేస్తారు మా కాలనీలో. సర్లే ఎట్లా అని చెప్తే 2 వెంచర్ల మధ్యలో రోడ్డును కొంత జాగా ఉంది ఇంట్లో తీసుకొని కమిటీ హాల్ నిర్మించుకోమని చెప్పేసి మా కాలనీ అందరికి సహకరించి, ప్లస్ అతను కూడా కొంతవరకు సహాయం చేసి షెడ్ అతను చాలా వరకు 80% అతను వేసి, తర్వాత మేము దాన్ని అభివృద్ధి చెందుకొని కలర్లు వేసుకోవడం కానించని మళ్ళీ మేము వినాయక చవితికి అందరు కాలనీ ప్రతి ఒక్కరు పేరు పేరున మంచి సహకరించారు. ఎవరో ఒకరు ఇద్దరు తప్ప అందరూ సహకరించి మంచిగా మేము ఇవాళ శాశ్వతంగా వినాయకుడు నిలబెట్టుకుంటున్నాము అంటే మన పిల్లలకు తరాలకు కల్పించుకొని మేము రోడ్ల మీద ఆడ ఆడ పెడితే ఇండ్లు పెట్టిన తర్వాత రోడ్ల మీద పెట్టుడు కంటే మేము పర్మనెంట్ స్థలం కేటాయించుకోగలిగినాం. 5 సంవత్సరాలలో మాకు ఏడ లేనిది మేమైతే ఈ ఏరియా చౌదరిగూడలో మేము ఫస్ట్ ప్లాట్ల కానించి సొంతంగా నిర్మించుకున్నది మేమే.
కానీ ఒక నంబర్ అలాట్ చేసే చేయించారు.
కానీ ఒక కరెంటు మీటర్ మేము అప్లై చేసినాం.
నెంబర్,
ఈ వారంలో కరెంట్ మీటర్ వస్తుందన్నారు.
ఇంటి నెంబర్ కూడా తెప్పించాం.
మా కాలనీలో అందరి సహకారంతో కొన్ని రోడ్లు కావాలని మా కాలనీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
ఇంటి నంబర్.